మరికొద్ది గంటల్లోనే mithuna rasi వారి జీవితంలో కోట్లు గడించే యోగం, ధనం దానంతట అదే వీరి వద్దకు వస్తుంది. నమ్మలేని మార్పులు. మరికొద్ది గంటల్లో mithuna rasi వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష్య చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మిథున రాశికి చెందిన వారు ధనమును వినియోగించుకోవడానికి చక్కని మార్గాలను అన్వేషిస్తారు. అన్ని లెక్కలు వ్రాతపూర్వకంగా లేకున్నా సరే వీరికి చాలా చక్కగా గుర్తుంటుంది. మరికొద్ది గంటల్లోని వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి అదృష్టం అయితే కలగబోతోంది. కోట్లు గడించే యోగం వీరి సొంతం కాబోతూ ఉంది. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మీకు ఉన్నటువంటి కష్టాలన్నింటి నుండి కూడా ఈ సమయంలో విముక్తి అయితే పొందుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు చేరుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో వీరికి పర్వాలేదనిపిస్తుంది. పెద్దల యొక్క సలహాలు మీకు చాలా పనిచేస్తాయి. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. గోసేవ చేయడం ఎంతగానో మీకు మేలు చేస్తుంది. కార్యసిద్ధి ఉంటుంది. ప్రారంభించిన పనులను పట్టుదలతో పూర్తి చేస్తారు. ఆర్థికంగా చాలా బాగుంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో మీరు బాగా పాల్గొంటారు. ఈ రాశి వారికి శుభ కార్యక్రమాల్లో పాల్గొని అందరి నుండి కూడా చాలా ప్రశంసలు అనేవి మీరు అందుకుంటారు. అనుభవం లేని అంశాలలో నిర్ణయాలు తీసుకోకండి. ఉద్యోగం విషయంలో శ్రమతో కూడిన ఫలితాలు కూడా ఉంటాయి. వ్యాపార పరంగా గత అనుభవం సదా మిమ్మల్ని కాపాడుతుంది. ఆరోగ్యం పైన దృష్టి నిలపండి. శాంతంగా స్థిర చిత్తంతో ముందుకు సాగితే మంచి శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఆదిత్య హృదయ పారాయణం చేయడం మీకు ఎంతగానో శుభప్రదం. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతక పరంగా ఉన్న పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి, మరికొద్ది గంటల్లోనే mithuna rasi వారి జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ సంవత్సరం అంతా శని కుంభరాశిలో తొమ్మిదవ ఇంట్లోనూ మరియు రాహువు మీనరాశిలో పదవ ఇంట్లోనూ సంచరిస్తారు. సంవత్సర ప్రారంభంలో బృహస్పతి మేషరాశిలో పదకొండవ ఇంట్లో సంచరిస్తాడు మరియు మే ఒకటవ తేదీ నుండి కూడా వృషభ రాశిలో పన్నెండవ ఇంట్లోకి సంచరిస్తాడు. ఈ సంవత్సరం మిథున రాశి వారికి ముఖ్యంగా వ్యాపారస్తులకు ఏ విధంగా ఉండబోతోంది అంటే మిథున రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను అయితే అందిస్తుంది. గురువు గోచారం మే నెల నుండి కూడా పదకొండు పదకొండవ ఇంటిలో ఉంటుంది కాబట్టి వ్యాపారంలో చాలా మంచి అభివృద్ధిని కూడా వీరు చూస్తారు. గురువు దృష్టి ఏడవ ఇంటిపైన ఉంటుంది కాబట్టి మీరు కొత్త వ్యాపారం కానీ లేదా కొత్త ప్రదేశంలో వ్యాపారం కానీ ప్రారంభం చేస్తారు. మీరు చేపట్టిన పనులలో విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా మీరు నిజాయితీగా చేసే వ్యాపారం మీకు ఎంతగానో పేరు ప్రఖ్యాతలతో పాటుగా మరింత మంది వినియోగదారులను కూడా ఇస్తుంది. మీరు చేసే ఆలోచనలు కానీ పెట్టే పెట్టుబడులు కానీ మంచి ఫలితాలను ఇచ్చి ఆర్థికంగా మీరు అభివృద్ధి అవ్వడానికి దోహదపడతాయి. ఈ సంవత్సరం మీరు కొంత సహనంతో చేసిన పనులు కూడా సత్ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం ప్రథమార్థంలో మీరు మీ యొక్క వ్యాపారాన్ని మరింతగా అభివృద్ధిలోకి తేవడానికి మీ యొక్క మిత్రులను లేదా పరిచయస్తులను కూడా మీ యొక్క వ్యాపార భాగస్వామ్యులుగా కూడా చేసుకుంటారు. ఇది ప్రారంభంలో చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. అయితే పదవ ఇంట్లో రాహు గోచారం కారణంగా మీరు ఎవ్వరి మాట కూడా వినకుండా మీ యొక్క వ్యాపారం విషయంలో కొన్నిసార్లు తీసుకునే నిర్ణయాలు చేసే పనులు కూడా భవిష్యత్తులో మీకు ఇబ్బందులు తీసుకువచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కనుక తొమ్మిదవ ఇంట్లో శని సంచారం కారణంగా మీకు వచ్చే లాభాలలో ఎక్కువ భాగాన్ని పెట్టుబడులు పెట్టడానికి అలాగే విలాసాల కోసం ఖర్చు చేసే అవకాశం కూడా మీ జీవితంలో కనపడుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురువు గోచరం అనుకూలంగా ఉండడం చేత వృత్తిలో చాలా అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. ముఖ్యంగా పదవ ఇంట్లో రాహు, పదకొండవ ఇంటిలో గురువు కారణంగా మీరు ధైర్యంగా చేసే పనులు విజయాన్ని ఇవ్వడమే కాకుండా మీ కార్యాలయంలో గుర్తింపును, పై అధికారులు ప్రశంసలను కూడా ఇస్తాయి. మిగతా వారు చేయలేకపోయిన పనులను మీరు చేయగలగడం, అలాగే మీరు చెప్పే సలహాలు కానీ మీ యొక్క ఆలోచనలు కానీ మీరు పనిచేస్తున్న సంస్థకు ఉపయోగపడడం కారణంగా ఈ సమయంలో మీరు పదోన్నతి కానీ ఆర్థిక అభివృద్ధి కానీ సాధ్యమవుతుంది. తొమ్మిదో ఇంట్లో శని సంచారం కారణంగా విదేశాలలో ఉద్యోగం చేయడానికి ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సంవత్సరం ప్రథమార్థంలో వారి యొక్క ప్రయత్నాలు ఫలించి విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా లభిస్తుంది. అలాగే పనిచేస్తున్న చోట కాకుండా వేరే చోటుకు బదిలీలపైన వెళ్ళాలి అని అనుకునే వారికి కూడా ఈ సమయంలో అనుకూలమైన ఫలితం కూడా లభిస్తుంది. ఈ రాశి వారికి సంవత్సరం అంతా శని గోచారం తొమ్మిదవ ఇంటిలో ఉంటుంది. గురుబలం ఉన్నంతకాలం కూడా మీకు వృత్తిలో అభివృద్ధి ఉంటుంది. కానీ గురుబలం తగ్గాక శని ఉద్యోగ విషయంలో అనుకోని మార్పులు కూడా ఇస్తాడు. మీకు ఇష్టం లేనప్పటికీ కూడా కొత్త ప్రదేశంలో నచ్చని వ్యక్తులతో పనిచేయాల్సి రావడం వస్తుంది. అలాగే ఎక్కువగా ప్రయాణాలు కూడా చేయాల్సి ఉంటుంది. గతంలో మీకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మీ యొక్క సహోద్యోగులు వారు ఇచ్చే సల సహకారం ఈ సమయంలో అందించకుండా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తారు. అలాగే రహస్య శత్రువుల కారణంగా కూడా మీరు కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
అయితే గురువు గోచారం అనుకూలంగా లేనప్పటికీ కూడా పదవ ఇంట్లో రాహు మీరు ధైర్యాన్ని కోల్పోకుండా కాపాడుతాడు. ఆరవ ఇంటిపైన మరియు ఎనిమిదవ ఇంటిపైన గురుదృష్టి ఉండడం వలన మీరు మీ యొక్క ఉద్యోగంలో ఏర్పడే అవమానాలను కానీ ఆటంకాలను కానీ తట్టుకుని విజయవంతంగా మీ యొక్క పనులను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఈ రాశి వారికి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశిలో జన్మించిన వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా ఆర్థిక మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. గురువు గోచారం అనుకూలంగా ఉండే సమయంలో ఆదాయం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి ఆదాయం కూడా లభించడం చేత ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. గురువు దృష్టి ఐదవ ఇంటిపైన, మూడవ ఇంటిపైన మరియు ఏడవ ఇంటిపైన ఉండడం చేత ఈ సమయంలో వ్యాపారం కారణంగా, మధ్యవర్తిత్వం కారణంగా మీరు షేర్ మార్కెట్ తదితరాల్లో పెట్టుబడుల కారణంగా ధనాదాయం కూడా పెరుగుతుంది. ఇల్లు, వాహనం లాంటి స్థిర చరాస్తుల కొనుగోలు చేయాలి అని అనుకునేవారు కూడా ఈ సమయంలో కొనుగోలు చేయడం మేలు. అలాగే వ్యాపారంలో కానీ ఇతర అంశాలపైన కానీ పెట్టుబడి పెట్టాలి అని అనుకునేటటువంటి వారు కూడా ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలు ఏవైనా సరే ఉంటే పూర్తి చేసుకోవడం చాలా మేలు చేస్తుందండి. ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం తొమ్మిదవ ఇంటిలో ఉండడం వలన మీరు ఆదాయ వ్యయాల మధ్య సమతుల్యత అనేది లేకుండా పోతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం ద్వితీయార్థంలో గురుగోచారం అనుకూలంగా లేకపోవడం, శని దృష్టి లాభస్థానం పైన మరియు ఆరవ ఇంటి పైన ఉండడం చేత ఆదాయం తగ్గడం లేదా వచ్చిన ఆదాయంలో ఎక్కువ శాతం గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తీర్చడానికి ఉపయోగించడం చేత ఈ సమయంలో మీరు డబ్బు పొదుపు చేయలేకపోయే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరంలో మీరు ఆర్థిక వ్యవహారాలను కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోవడం చాలా మేలు. చూసారు కదండి, మిథున రాశి వారి యొక్క జీవితం గురించి మనం ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీ మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.